అది అట్లా కనబడుతుంది. అది
అంటే వివేకానంద రెడ్డి కేసు ఇప్పటివరకు వాడేసుకున్నారు. షర్మిల కూడా వేరే ఏం చెప్పలేదు. ఇన్ని రోజులు ఆవిడ చేసినా, ఇది చేసినా. ఇప్పుడు వాళ్ళ ప్రచారానికి బ్రేకులు పడ్డాయి అనుకోవాలి. ఇంకా వేరే టాపిక్ ఏముంటది ఇప్పుడు వాళ్ళకి మాట్లాడడానికి?
ఆల్రెడీ మొన్న ఇష్యూ తర్వాతన అక్కడిది 5 రోజులు అక్కడ తిరిగేసాక కడప, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నటువంటి సందర్భంలో రియల్ పాలిటిక్స్లోకి వచ్చింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అక్కడ తన సోదరుని ఎంటబెట్టుకుని తిరిగి వివేక కేసే పెట్టుకొచ్చింది. మిగతా చోట్ల వచ్చేటప్పటికి ఇక ఈ పట్టుకుంది హోదా ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
అది మంచిదే, తప్పేం లేదు. పరిపాలన బాగాలేదు, మద్యం అమ్ముకుంటున్నాడు, లేకపోతే సంపాదించుకుంటున్నాడు, ఇసుకతో సంపాదించుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఎలాంటి స్పీచ్లు ఇస్తుందో ఈమె కూడా అదే స్పీచ్లు ఇస్తుంది, లేదా ఆ తరహా స్పీచ్లే ఇస్తుంది.
హ్మ్.
ఇంకా వేరే టాపిక్స్ ఏముంటాయి ఆమె దగ్గర కూడా.
హ్మ్. అంటే హోదాలు ఇవన్నీ అక్కడ ప్రజలు పెద్దగా పట్టించుకుంటారు.
అదే అందుకని దానికి అటుకే వెళ్ళిపోతుంది.
ఇప్పుడింకా.
ఈ టాపిక్ అన్నది ఆల్రెడీ డైవర్ట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ లోపు ఇది రావడం వలన చంద్రబాబు వీళ్ళు మాట్లాడడానికి కూడా కొంచెం కంట్రోల్లో ఉంటుందేమో.
సునీత పోరాటానికి కూడా ఏమన్నా బ్రేకులు పడుతున్నాయని అనుకోవాలా? ఆమె?
ఏం లేదండి, మీకు వచ్చే నెల 13 తర్వాతన వీళ్ళ ఫోన్లు ఎత్తితే గ్రేటు నెంబర్ 1.
ఆమె అంటున్న న్యాయ పోరాటం ఏదైతే ఉందో. హ్మ్. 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 హ్మ్.
జూన్ 4 తర్వాత కనుక చంద్రబాబు గెలిస్తే వీళ్ళకి సంబంధించి ఏమన్నా ఇక ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తొక్కేయడానికి వీళ్ళని ముందు పెట్టే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళని ముందు పెట్టి వైసీపీ మీద రోజు ఇక సునీత్తో అది ఆ రూట్లోనే jagan లోపలే ఇచ్చే ప్రయత్నం చేయడం, అవినాష్ రెడ్డిని లోపల వేయించే ప్రయత్నం చేయడం, ఇది చేసేసి తద్వారా వాళ్ళల్లో వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళలో భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళందరినీ ఇప్పుడు క్రిందటిసారి ఎట్లయితే వాళ్ళ పర్సనల్ ఫోన్ డేటాలు వాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూస్ తీసుకుని ఎట్లాగా టచ్ చేశారు వాళ్ళని 20
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.